హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత యూరియాపై రైతులందరికీ కూడా కేంద్రం శుభవార్త చెప్పింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లోని రైతులను యూరియా కొరత వేధిస్తోంది. వరుస వర్షాలతో వ్యవసాయ పనుల్లో నిమగ్నం కావాల్సిన అన్నదాతలందరూ కూడా పిఏసిఎస్ పిఏసిఎస్ ఎదుట యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. కొన్ని చోట్ల అయితే ఓపిక నశించిన రైతులు వ్యవసాయ శాఖ అధికారులతో వాగ్వాదానికి దిగుతున్నారు. వరుసగా ఆందోళన కూడా దిగుతున్నారు. తెలంగాణలో కొన్ని చోట్ల దాడులు కూడా చేయడం జరిగింది. ఈ ఈ క్రమంలోనే మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇవాళ రాష్ట్రానికి పదిహేడు వేల రెండు వందల తొంభై మూడు మెట్రిక్ టన్నుల యూరియా కాకినాడ పోర్టుకు అయితే చేరిపోయింది. మొత్తం పదిహేడు వేల రెండు వందల తొంభై మూడు మెట్రిక్ టన్నుల యూరియా చేరింది. ఈ మేరకు అక్కడి నుంచి యూరియా దిగుమతికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా జీవోను కూడా జారీ చేసింది. రాష్ట్రానికి యూరియా చేరడంతో వెంటనే అన్ని జిల్లాలకు కూడా యుద్ధ ప్రాతిపదికన యూరియాని పంపాలని వ్యవసాయ శాఖ అధికారులకు మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడా కూడా యూరియా సమస్య అనేది లేకుండా చూడాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఎనభై వేల ఐదు వందల మూడు మెట్రిక్ టన్నుల ఎరువు నిల్వ ఉందని మంత్రికి అధికారులు తెలిపారు. యూరియాని ఎవరైనా బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నట్లయితే కనుక వెంటనే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ అచ్చెన్నాయుడు అధికారులను అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఓవరాల్గా చూస్తే యూరియా కొరత కొంత తీరినట్టే అన్నట్టు భావించవచ్చు. రాష్ట్రానికి మరికొంత యూరియా అయితే చేరింది. వీలున్నంత త్వరగా అన్ని జిల్లాలకు కూడా యూరియాని అయితే పంపించబోతున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.